రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం రవాణా వాహనాల విషయంలో కఠినంగా నిబంధనలు మార్చి తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుందని కార్మిక సంఘాల నాయకులు జేఏసీ ఆరోపించింది. స్థానిక ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు వాసంశెట్టి గంగాధర్రావు, మాజీ deputy mayor Bolisetti Satyanarayana Prasad, box Prasad, Polupalli Nageswararao, Vasamsetti Satyaraju తదితరులు మాట్లాడారు. అమలాపురం నాయకులు సత్యరాజు, నరవ గోపాలకృష్ణ, సప్ప ఆదినారాయణ, ముచ్చకర్ల సత్యనారాయణ, దొమ్మిడి సోమశేఖర్ శంకర్, వెన్నా సత్యనారాయణ, కొండా లక్ష్మీ నరసింహరావు, బొక్కా సింహాచలం, కొత్తూరు ముత్యాలరావు, ఏవి సత్యనారాయణ, గొర్రెల శ్రీను, ఎం కిరణ్ కుమార్, కాకినాడ కృష్ణ, గోపాలకృష్ణ, అప్పారావు, సురేష్ నాయుడు, బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
దానికి సంబంధించినటువంటి చలానాలు కట్టుకోవటం, ఒక ఆరు గంటల పాటు నిరీక్షణ చేసిన తర్వాత వాళ్ళు మాకు ఏదైతే లోపలికి అనుమతిస్తారో అప్పుడు ఆ వాహనాన్ని లోపల తీసుకుని వెళ్ళి పెట్టిన తర్వాత అది ఫిట్ అయిందా ఫెయిల్యూర్ అయిందా అనేది కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో వారం రోజుల వరకు వెయిట్ చేయవలసిన పరిస్థితి. ఇవాళ దానికి కట్టినటువంటి చలానా ఇరవై నాలుగు గంటల పాటే ఉంటుంది. ఇవాళ వాళ్ళు ఆ సర్టిఫికెట్ డౌన్లోడ్ చేయడానికి వారం రోజులు ఎందుకు సమయం తీసుకుంటున్నారో మాకైతే అర్థం కావట్లా. అంతేకాకుండా గతంలో ఎంబీ ఇన్స్పెక్టర్స్ ఏదైతే వాహనాలు తనిఖీ చేసి ఫిట్నెస్ ఇచ్చారో ఆ ఫిట్నెస్ చేసిన వెంటనే మేము రోడ్డు మీదకి వచ్చి వ్యాపారం చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇవాళ ఈ ఏటీఎస్ సెంటర్లో మేము ఫిట్నెస్ చేసుకున్న తర్వాత మాకు వాళ్ళు పాస్ అయింది ఫెయిల్ అయింది చెప్పిన తర్వాత మాత్రమే రోడ్డు మీదకి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఒక్కసారి ఫెయిల్యూర్ చేస్తే ఏదైతే మేము చలానా కట్టామో ఆ చలానా కూడా పనికిరాదు, మళ్ళీ కొత్త చలానా కట్టుకోవాలి. వీళ్ళకి ఈ ప్రైవేటు ఆపరేటర్స్కి ఇచ్చినటువంటి ఏటీఎస్ సెంటర్లో ఇవాళ ఆ చలానాలు వాళ్ళకి డబ్బులు కావాలి కాబట్టి ప్రైవేట్ ఆపరేటర్స్ కాబట్టి అనేకంగా ఫెయిల్యూర్స్ చేస్తూ పాస్ చేయాలంటే వాళ్ళకి మామూలు ఇచ్చుకుని ఇవాళ పదిహేను వందల రూపాయలు రెండు వేల రూపాయలు ఇచ్చుకోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. ఇవాళ వాళ్ళు కూడా అవినీతికి పాల్పడి ఇవాళ మా మీద మరి ఏవైతే ఈ ఫిట్నెస్ పేరుతో ఏటీఎస్ సెంటర్ పేరుతో మా మీద రుద్దుతున్నారు, దానికి మేము నిరసన కార్యక్రమాన్ని జూలై ఒకటో తారీఖున ఉదయం పది గంటలకి రాజానగరంలో ఏటీఎస్ సెంటర్ దగ్గరికి మా మా వాహనాలను తీసుకుని మేము అక్కడికి వచ్చి శాంతియుత నిరసన చేయాలని జేఏసీ కమిటీ నిర్ణయించింది. ఆ జేఏసీ కమిటీ ద్వారానే ఇవాళ ఆటో అవ్వచ్చు, లారీ అవ్వచ్చు, మినీ వ్యాన్స్ అవ్వచ్చు, ట్యాక్సీ అవ్వచ్చు, ఏదైతే వాహన రవాణా వాహనాలు ఉన్నాయో ఆ రవాణా వాహనాలన్నీ కూడా ఆ రోజున ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం ద్వారా ఇవాళ గుజరాత్ కానీ కర్ణాటక కానీ రాజస్థాన్ కానీ ఈ రాష్ట్రాల్లో ఈ ఏటీఎస్ సెంటర్లను పెట్టి అక్కడ ఫెయిల్యూర్ అయ్యి నిరసన అంటే తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తమైనటువంటి నేపథ్యంలో అక్కడ రద్దు చేసినటువంటి సందర్భం ఇవాళ జరుగుతుంది. మరి ఇవాళ ఏదైతే గుజరాత్లో మీరు ఏటీఎస్కైనా వెళ్ళొచ్చు లేదా ఎంవీ ఇన్స్పెక్టర్ దగ్గరికైనా వెళ్ళొచ్చు అనేటువంటిది అక్కడ వెసులుబాటు కలిగించారు. ఒక రాష్ట్రానికి ఒక న్యాయం, ఈ రాష్ట్రానికి ఒక న్యాయం అనేది సరైనది కాదనేది మా అభిప్రాయం. అందువల్ల దయచేసి మరి ప్రభుత్వం వారు ఈ విషయాన్ని గమనించి ఇవాళ జరుగుతున్నటువంటి రవాణా రంగంలో ఉన్నటువంటి ఎవరైతే ఈ వాహనదారులు ఉన్నారో వాళ్ళ నడ్డులు విరిగిపోవడం కాదండి, ఇవాళ మొత్తం బళ్ళు అమ్మేసుకుని బయటకు పోయి కూలీ నాలీ చేసుకునేటువంటి పరిస్థితికి ఇవాళ వెళ్ళిపోతున్నారు. కాబట్టి రవాణా రంగాన్ని మీరు తక్కువ చేస్తే దానికి నష్టం మీరే భరించాల్సి వస్తుంది. ఇవాళ వచ్చేటువంటి ఆదాయాన్ని కోల్పోయినటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కొన్ని కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయాన్ని మీరు పక్కన పెట్టి ప్రైవేటు వ్యక్తులకి జేబులు నింపడానికి ఇచ్చారనేది మా అభిప్రాయం. అందువల్ల దయచేసి వెంటనే దీనిపైన మరి ప్రభుత్వం వారు సరైన చర్య తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేయడానికి మేము సిద్ధం అయి ఉంటామని చెప్పి.
రాజమండ్రి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్మికులు, ప్రతి ఒక్క అసోసియేషన్ సంఘాలు కూడా ఈ రోజుని ఈ యొక్క ఫిట్నెస్ దాని మీద కూడా పోరాడాలని నిరసన పోరాటం తెలియపరచాలనే ఉద్దేశంలో ఈ రోజున ఇక్కడ మామూలుగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏదైతే మామూలుగా గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి మేము ఈ బ్రేక్ విషయంలో కూడా యాభై రూపాయల బ్రేక్ విషయంలో కూడా ఆ రోజున మేము కార్మిక నాయకులు ఎవరైతే ఉన్నారో, కార్మిక శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో అచ్చెన్నాయుడు గారి గారు కూడా ఆ రోజుని యాభై రూపాయల గురించి బ్రేక్ విషయంలో పోరాటం జరిగింది. దీనికి ఎవరైతే ఈ రోజున ఉన్నటువంటి నాయకులు, ఆ రోజున ఫైనాన్స్ కంపెనీలు అందరూ కూడా దాని మీద పోరాటం జరిగింది. ఆ రోజున ఉన్నటువంటి అధికారులు ఎవరైతే టీడీపీ గవర్నమెంట్ ఉన్నారో ఆ ఉన్నటువంటి నాయకుల దగ్గర కూడా వెళ్ళి ఈ యాభై రూపాయల దాని మీద ఫైట్ చేసేటప్పుడు పది రూపాయలు దాన్ని చేసి కుదించి కూడా ఆ రోజున ఉన్నటువంటి బ్రేక్ విషయంలో కూడా న్యాయం కూడా జరిగింది. అదే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం గవర్నమెంట్లో వచ్చినప్పుడు అదే విధంగా కూడా ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో కూడా మాకు ఉన్నటువంటి ఇబ్బంది ఈ కూటమి ప్రభుత్వంలో ఈ కార్మికుల విధి విధానాల దాని మీద ఏంటంటే ఫిట్నెస్ దాని మీద కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చాలా దారుణాతి దారుణంగా ఉన్న దాని విషయాన్ని కూడా ఈ రోజుని ప్రభుత్వం తెలుసుకోవాలని చెప్పి కూడా ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏదైతే ఈ వాహనాలకు ఏవైతే ఉందో చిన్న వాహనాలకి ఏడు వందల ఇరవై రూపాయలు అంటే దాన్ని తొమ్మిది వందల ఇరవై రూపాయలు కుదించి రెండు వందల రూపాయలు అదనంగా పెంచడం, అదే పెద్ద వాహనాలకు ఏవైతే ఉందో తొమ్మిది వందల ఇరవై రూపాయల నుంచి పదమూడు వందల ఇరవై రూపాయలు చేయడం, నాలుగు వందల రూపాయలు పెంచడం అనేది చాలా దురదృష్టకరంగా ఈ రోజు కార్మికులు అంతా బాధపడుతూ ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిని ఏ విధంగా అయితే మామూలుగా ఉన్నటువంటి ఈ రోజుని వాహనాలు ఏవైతే ఇలా అసోసియేషన్లు ఎవరైతే ఈ విధంగా బాధపడుతున్నారో వీళ్ళకి న్యాయం చేకూర్చమని కూడా ఈ రోజున ప్రభుత్వాన్ని కూడా మేము స్పందించడం కూడా జరుగుతుంది. అంటే రాజమండ్రిలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి అర్బన్ రూరల్ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే కార్మికులు ఒక ఐక్యతగా ఉన్న విషయాన్ని అందరూ మీకు మీడియా సోదరులు మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వంలో లాస్ట్ గత తెలుగుదేశం గవర్నమెంట్ ఒక అనౌన్స్మెంట్ చేయండి, గవర్నమెంట్ రాకముందు కూడా ఏదైతే ఫ్రీ బస్సులు మామూలుగా ఏదైతే పడుతున్నామో దాని మీద కూడా ఒక కార్యక్రమం మేము చేపట్టడం, దానికి మీరు అందరూ కూడా మీడియా సోదరులందరూ కూడా చేయూతనిచ్చి ఆ యొక్క ప్రోగ్రాం కూడా జయప్రదం చేసిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఆ బోడుగుల బస్ స్టాండ్ నుంచి కూడా కోటగుమ్మం దాకా నిరసన కార్యక్రమం కూడా మేము చేయడం కూడా జరిగిందన్న విషయాన్ని మీ అందరికీ కూడా తెలుసు. ఈ రోజున ఏదైతే మామూలుగా ఫిట్నెస్ దాని మీద ఉన్నటువంటి ఈ చలానా విధానాలను కూడా చాలా దురదృష్టకరం, చాలా దారుణాతి దారుణంగా కూడా ఈ చలానా విధానాలు కూడా చాలా దారుణంగా ఉంది. ఈ చలానా ఏమైతే ఉందో ఇందాక మరి గంగాధర్ గారు చెప్పినట్టుగా దాని ఫిట్నెస్కి ఎప్పుడైతే మామూలుగా బండి వెళ్ళిందో, బండి అనేది ఒకటి మనిషి గుండెకాయటువంటితో ఈ డ్రైవర్ కూడా బండి అటువంటిది అనమాట. అదే విధంగా జాగ్రత్తగా చూసినటువంటి ఆ ఆటోని కానీ, ఒక లారీని కానీ, లేకపోతే ఒక కార్ని కానీ ఏదైనా మట్టుకి అది ఫిట్నెస్ ఏదైతే మామూలుగా తీసుకెళ్ళి దాంట్లో ఇచ్చేస్తున్నారో ఆ కార్ని ల్యాండ్ ఓవర్ చేసుకొని, లేకపోతే ఆటోని ల్యాండ్ ఓవర్ చేసుకొని మళ్ళీ బయట కూర్చోబెట్టి మనకి అసలు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, నా ఆటో ఎలా ఉంది, నా కారు ఎలా ఉంది, నా లారీ ఎలా ఉంది అన్న పరిస్థితిలో మేము బయట కూర్చునే పరిస్థితి ఉంది. మరి నిజంగా కూడా చాలా దురదృష్టకరం. ఈ విధంగా కూడా జరుగుతున్నటువంటి ఈ మధ్యకాలంలో కూడా మూడు ఫెయిల్యూర్ అవడం కూడా జరిగింది. ఈ మూడు ఫెయిల్యూర్లో కూడా ఇందాక గంగాధర్ పదివేల రూపాయలు మామూలుగా ఎత్తే పదివేల రూపాయలు ఏ విధంగా మాకు పదివేల రూపాయలు ఏ విధంగా వస్తుంది అన్న విషయాన్ని కూడా చూసుకోండి. పదివేల రూపాయలు దానికి వచ్చేటువంటి ఖర్చు అయితే ఎక్కువ, వాళ్ళు ఇచ్చే ఆదాయం తక్కువ మాకు. అది ఏ విధంగా జరుగుతుంది? ఇటీవల కాలంలో రెండు వేల పద్దెనిమిది ఒక లారీ రెండు లక్షా పదివేల రూపాయలు ఈ రోజు లారీకి మామూలుగా అయ్యిందంటే లారీ వాల్యూ ఎంత, దాని వాల్యూ ఎంత, దానికి మాకు ఇచ్చింది ఎంత, దానికి నష్టం ఎంత అన్న దాన్ని కూడా ఈ రోజుని తెలుసుకునే పరిస్థితి అంతే ఉందని చెప్పి కూడా మరొకసారి మీకు చెప్పడం కూడా జరుగుతుంది. మరి అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ప్రభావాలు కూడా మేము ఎదుర్కొనే రోజు కూడా మాకు కలిసింది. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏదైతే మిగతా రాష్ట్రాల్లో కూడా గుజరాత్, ఒక కర్ణాటక, ఒక రాజస్థాన్లో ఏ విధంగా అయితే దీన్ని ఇచ్చేసారో దాన్ని కూడా అదే విధంగా కూడా మాకు ఈ రోజున ఈ రాష్ట్రంలో చేయాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం.